కార్యక్రమాన్ని ఈ బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నటువంటి సందర్భంగా ఈ కార్యక్రమానికి రూపకల్పన చేసినటువంటి గౌరవనీయులు బొజ్జా దశరథరామరెడ్డి గారు, వైఎన్ రెడ్డి గారు, Rayalaseema Saaguneeti Samithi సభ్యులకు అందరికీ, అదేవిధంగా ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం సీనియర్ నాయకులు రాజశేఖర్ గారు, రామచంద్రుడు గారు, సిపిఐ నాయకులు ప్రసాద్ గారు, అదేవిధంగా రైతు సంఘం నాయకులు సోమన్న గారు, ఇంకా వివిధ పార్టీల నాయకులు, పెద్దలు అందరికీ కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పక్షాన హృదయపూర్వకంగా ఈ ఉద్యమానికి మద్దతు తెలుపుతూ, ఈరోజు చాలా దుర్మార్గం కర్నూలు, ఉమ్మడి కర్నూలు జిల్లాలోని, అదేవిధంగా రాయలసీమ జిల్లాలకి, నెల్లూరు, ప్రకాశం, గుంటూరు జిల్లాలకి నీరు అందించేటువంటి కృష్ణానది జలాలని ఈరోజు పచ్చిగా రాయలసీమ ప్రాంతానికి మోసం చేస్తా ఉన్నా, ఈ ప్రాంతం నుంచే ముఖ్యమంత్రులుగా వెలగబెడతా ఉన్నా, ఈ ప్రాంతానికి వీళ్ళు చేసినటువంటి కార్యం ఏమీ లేదు. గత ప్రభుత్వం ఈరోజు మనందరికీ కూడా తెలుసు, మన కేవలం 15 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి అలగనూరు రిజర్వాయర్కి తెగిపోయి 7 సంవత్సరాలు అవుతా ఉంది. గత తెలుగుదేశం ప్రభుత్వంలోనే తెగిపోయింది. ఆ తెలుగుదేశం ప్రభుత్వంలో తెగిపోతే మేము వెంటనే పూర్తి చేస్తామని చెప్పేసి 2 సంవత్సరాలు కాలయాపన చేశారు. మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఇప్పటి వరకు కూడా పూర్తి కాలేదు. దానికి అయ్యే ఖర్చు కేవలం 32 కోట్ల రూపాయలని జిల్లా కలెక్టర్ గారు సందర్శించారు. సాగునీరు తాగునీరు ఇచ్చేది ఆ అలగనూరు చిన్న ప్రాజెక్టు, ఆ ప్రాజెక్టు కూడా నిధులు ఇవ్వలేకున్నారు. అదేవిధంగా ఈరోజు కృష్ణానది నుంచి నీళ్లు నాగార్జున సాగర్కి లేదా పట్టసీమ పూర్తయితే ఆగ మేఘాల మీద 1200 కోట్లకు పైగా ఖర్చు చేసినటువంటి ముఖ్యమంత్రి, గతంలో పనిచేసిన ముఖ్యమంత్రి, ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పట్టసీమ పూర్తయితే మీరు శ్రీశైలంలో ఉన్న నీళ్లు రాయలసీమకి మీరందరూ కూడా వాడుకోవచ్చు అని చెప్పి నీళ్లు నిధులు ఖర్చు పెట్టినాడు. కానీ ఈరోజు చాలా దుర్మార్గం, మనకి నీళ్లు ఇవ్వాలన్నా నిధులు ఇవ్వాలన్నా మన నీళ్లు తీసుకుపోతా ఉన్నారు. ఈరోజు 224, 264 టీఎంసీలు నీళ్లు నాగార్జున సాగర్ తీసుకోవాలంటే 1200 టీఎంసీలు వాళ్ళు స్వచ్ఛందంగా తీసుకున్నారు. ఈరోజు విద్యుత్ పేరు మీద లేదా తాగునీటి అవసరాల పేరు మీద రాయలసీమ ప్రాంతానికి నీళ్లు ఇవ్వడానికి వీళ్ళకి చేతులు రావడం లేదు. లేదా గుండ్రేవుల ప్రాజెక్టు కానీ వేదవతి ప్రాజెక్టు నీళ్లు ఇవ్వాలంటే ఈరోజు నీళ్ళు ఇవ్వలేదు. లేదు కర్నూలు జిల్లాకి ఇన్ఛార్జి మంత్రిగా, ఉదయం నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నటువంటి నిమ్మల రామానాయుడు గారు కూడా వచ్చారు, కానీ సందర్శించాడు. ఈరోజు ఈ బడ్జెట్లోనైనా నిధులు కేటాయించకపోతే ఖచ్చితంగా రైతులందరూ ఐక్యంగా ఉద్యమిస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఎంత దుర్మార్గం, కృష్ణానది యాజమాన్య బోర్డు కర్నూలులోని ఉమ్మడి కర్నూలు జిల్లా నంద్యాలో లేదంటే ఉంది. మనం భూములన్నీ కోల్పోయినాం, అనేక సర్వనాశనమైనాం. కానీ ఆ యాజమాన్య బోర్డును మాత్రం విజయవాడకు తరలిస్తూ ఉన్నారు. అమరావతిని తరలించారు, సంతోషమే. హైకోర్టు అక్కడే ఇక్కడ అన్నారు, అది కేవలం ఒక బెంచ్ మాత్రమే పర్మిషన్ చేశారు. కానీ రాయలసీమ ప్రజాని కానీ పౌరుషాన్ని కానీ ఏదైనా చూస్తే ఖచ్చితంగా తట్టుకోలేరు. ఈరోజు గౌరవ ఎమ్మెల్యేలకు చెప్తా ఉన్నాం, ఎంపీలకు చెప్తా ఉన్నాం. బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు రాయలసీమ కోసం అనేక రోజులు పోరాటం చేశాడు. రాయలసీమ ప్రాంతం అభివృద్ధి కావాలన్నాడు, ప్రత్యేక రాయలసీమ రాష్ట్రం కావాలన్నాడు. ఆయన కూతురే ఈరోజు పార్లమెంట్ సభ్యురాలుగా ఉంది. వాళ్ళు ఉప శబరి మేడం గారు, వాళ్ళు కూడా ఈరోజు పార్లమెంట్ లో అడగాలి. వాళ్ళ తరఫున ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఈ రాయలసీమ ప్రాంతానికి జరిగేటువంటి అన్యాయం పైన ఖచ్చితంగా గళమిప్పాలి. లేకపోతే ఖచ్చితంగా వాళ్ళ ఇళ్ల దగ్గర ఆందోళన చేస్తామని చెప్పేసి సిపిఐగా వామపక్ష పార్టీలుగా కలిసి వచ్చేటువంటి ఎవరైనా కలుపుకొని చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు రాయలసీమ సాధన సమితి వాళ్ళ ఇంటి కోసం అడుగుతా లేదు, ఈ ప్రాంతంలో వెనుకబడతాని కోసం అడుగుతా ఉంది. ఈ ప్రాంతంలో వెనుకబడతాను పోవాలన్నా, పరిశ్రమలు రావాలన్నా, లేదా ఏం కావాలన్నా నీటి ఒకటే శాశ్వత పరిష్కారం. నీళ్లు ఉంటేనే అన్ని ఉంటాయి కాబట్టి నీళ్లకు నిధులు కేటాయించాలని చెప్పేసి ఈరోజు కోరుతా ఉన్నాం. ఈరోజు అనేక తీర్మానాలు చేశారు, రాజధాని తీసుకొని పోయి ఎక్కడో పెట్టారు. ఈ కర్నూలుకి ఏ రాయలసీమ ప్రాంతానికి జరిగిన అన్యాయం అంతా జరిగింది. ఇంకా చూస్తూ ఊరుకోవడానికి ఒక్క నిమిషం కూడా ఉండలేదు. అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని పెద్ద ఎత్తున ముందుకు పోవడానికి ఇది ఒక ప్రారంభం మాత్రమే చెప్పి తెలియజేస్తూ మాట్లాడే అవకాశం ఇచ్చినటువంటి నాయకత్వానికి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
రైతుల ఐక్యత.